రామగుండం నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ పలు డివిజన్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు పట్టణ ప్రగతి, DMFT పదిహేనవ ఆర్థిక సంఘం నిధులతో పాటుగా సిడిపి నిధులతో ఆరు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. అనంతరం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ తో పాటు నియోజకవర్గానికి పారిశ్రామిక ప్రాంతానికి కర్షక ప్రాంత అభివృద్ధికి కార్యసాధకునిలాగా నిరంతరం శ్రమిస్తూనే ఉంటానని, ప్రజా సంక్షేమమే తన ధ్యేయమని, ప్రజా అభివృద్ధి తన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ మేయర్ తో పాటు రామగుండం కార్పొరేషన్ కమిషనర్, కార్పొరేటర్లు, ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా నాకు నా నా భాబీ అమ్మ నా.
చాలా సంతోషంగా చేయాలి. ఈ గోరైనా మనం పని చేయకుండా ఇంట్లో ఉంటే ఎవరు.
సభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు నిరంతరం వాళ్ళందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందే కోరుతా ఉన్నాం. లింగస్వామి గత పది సంవత్సరాల నుంచి రామగుండం నియోజకవర్గం పూర్తిగా నిర్వీర్యమైపోయిన సంగతి ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం, డబ్బులు తీసుకొచ్చేందుకు చేతగాక గత పాలకులు ఈ రామగుండాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన రామగుండంకు ఒక ప్రత్యేకత ఉన్నది అని నిరూపించేందుకు ఎమ్మెల్యే గారు పడుతున్న శ్రమకు, కష్టానికి ఫలితం తప్పకుండా.
కూర్చోవాలి, దయచేసి ఏమనుకోవద్దు.
సంవత్సరాల నుంచి మన మున్సిపల్ కార్పొరేషన్కు ఒక పట్టణ ప్రగతి నిధులు వచ్చేవి. మొదట ఎనభై లక్షల రూపాయలు వచ్చినాయి ఫస్ట్ నెల, రెండో నెల. తర్వాత తగ్గుతూ తగ్గుతూ లాస్ట్కు ముప్పై లక్షలు, నలభై లక్షల వరకు వచ్చాయి. తర్వాత కనీసం ఒక రోడ్డు వేయాలంటే మనకు దాదాపు యాభై లక్షలు అవుతుంది. వాళ్ళు ఇచ్చిన పట్టణ ప్రగతి నిధులు ఒక రోడ్డు వేసేదానికి కూడా సరిపోవు. అట్లాంటిది దాదాపు ఎనిమిది నెలలు, తొమ్మిది నెలల నుంచి నిధులు కూడా రావడం బంద్ అయిపోయినాయి. మనకు నిధులు రాకుండా దాదాపు నాలుగు సంవత్సరాల వరకు అయింది. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో ముందు వంద కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ఫండ్స్ ఇస్తామని చెప్పేసి మనకు ఒక పేపర్ పంపించారు. ఆ వంద కోట్ల రూపాయలు వచ్చినాయంటే మేమందరము సంతోషంగా పాలాభిషేకాలు కూడా చేసుకోవడం జరిగింది. కాకపోతే ఒట్టి పేపర్ వరకే పరిమితమైంది, డబ్బులు రాలేకపోయినాయి. తర్వాత క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు, మీరు అత్యధిక మెజారిటీతో, మన రామగుండంలోనే అత్యధిక మెజారిటీతో లక్ష ఓట్లతోనే మీరు గెలిపించినారు. రామగుండం చరిత్రని తిరగరాసింది మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు.
ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అసలు ఎవరికి ఇంత మెజారిటీ రాలేదు. వచ్చినా అరకొర మెజారిటీతో వెయ్యి పదిహేను వందలు ఇరవై వేలతో మెజారిటీతో గెలిచినారు. కానీ ఎవరు కానీ లక్ష ఓట్లు అనేది రామగుండం చరిత్రలోనే లేదు. అంత మెజారిటీతో గెలిచిన వ్యక్తి మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. మీరు గెలిపించిన వెంటనే మన ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు టీయూఎఫ్ఐడిసి నుంచి వంద కోట్ల రూపాయలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయించినారు. శాంక్షన్ చేయించి డిపిఆర్ అయిపోయింది. డిపిఆర్ అయి మనం ఇప్పుడు రోడ్లు భవనాలు అన్ని పెట్టుకునికే మనకి టెండర్ పిలుచుకుంటున్నాం. వచ్చిన వెంటనే లక్ష్మీనగర్కు పది కోట్ల రూపాయలు వచ్చిన వెంటనే కలెక్టర్ గారితో చెప్పి DMFT ఫండ్ కింద పది కోట్ల రూపాయలు తెప్పించినారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే వచ్చి రెండు మూడు నెలలు కూడా కాలేదు, దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఇవి వచ్చినాయి. రెండు వందల యాభై కోట్ల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు అమృత్ స్కీమ్ నుంచి టెండర్ అయిపోయి గవర్నమెంట్ జీవో పాస్ చేసింది. ఏడో తారీఖు మన ఎమ్మెల్యే గారు ఒక్కసారి ఫోన్ చేసి జీవో పాస్ కావాలి ఇమ్మీడియట్గా అంటే ఇమ్మీడియట్గా ఏడో తారీఖు ఏడో తారీఖు జీవో పాస్ అయిపోయింది. కాంట్రాక్టర్ వచ్చినారు, టెండర్లు అయిపోయినాయి. రెండు వందల యాభై కోట్ల రూపాయలు నేను గెలిచినంత వరకు, గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు మున్సిపల్ కార్పొరేషన్కి డబ్బులు రాలేదు. ఫస్ట్ ఫస్ట్ డబ్బులు వచ్చినాయి అంటే మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు వచ్చిన తర్వాతనే ఫైనాన్షియల్గా రామగుండం స్ట్రాంగ్ అయింది.
పట్టణ ప్రగతి, D M F T, fourteen finance, fifteen finance వీటికి సంబంధించిన దాదాపు ఆరున్నర ఏడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలకి అన్ని ప్రాంతాలు ఒకే ప్రాంతాలు చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టిన మేయర్ గారికి, కమిషనర్ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కడుపులో తలకాయ పెట్టినా నాకు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కావాలి శ్రీధరన్న, దండం పెడుతున్నా, నా ప్రాంతం డెవలప్ కావాలంటే ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ముగ్గురు మంత్రులు కూర్చొని పన్నెండు వేల కోట్లు వచ్చినాయి ఒక లోన్ ఫస్ట్ రెండు వస్తే మొన్న ఎలివేటెడ్ క్యారిడ్ కారిడార్తో రెండు వేల ఐదు వందలు, అదే మాదిరిగా మీరాలం ట్యాంకు సంబంధించిన అందం దానికి సంబంధించిన డబ్బులు, అదే మాదిరి హైదరాబాద్ డెవలప్ ఇచ్చిన డబ్బులు పోతూ నాకు ఒక వంద యాభై కోట్లు మిగిలింటే పక్కకు నేనున్నా అన్న దండం పెడతా వంద కోట్లు రాయమంటే వంద కోట్లు టీఎఫ్ టీఎఫ్ఐడిసి రామగుండంకి రాసిన గొప్పగా చెప్తున్నాను. అది మేము తెచ్చినటువంటి ప్రయత్నం. మొన్న కూడా చెప్తా ఉండు, పాత మళ్ళా తెచ్చిండట అంటే పాత ఎవరైతే అంటుండో ఒక్కసారి చరిత్ర చేసుకోవాలి. చరిత్ర లోపలికి వెళ్ళి చూడండి, అధికారుల దగ్గరికి పోయి పాత అనేదే లేదా ఉంటే కదా ఇయ్యడానికి. మొత్తం కుండ కుండ నాకిపోయారు. మేడి గడ్డ అని, ఆ గడ్డ అని, ఈ గడ్డ అని ఆడోళ్ళకి సంబంధించిన పైసలు కూడా నాకిపోయారు.
ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా కొలువులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయిన చరిత్ర గత ప్రభుత్వం చేసి పెట్టింది. ఒక్క రూపాయి లేకుండే ఇవాళ టీయూఎఫ్ఐడిసి వర్క్లు ఇచ్చి అది కూడా నిన్న అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారికి త్వరితగతిగా చేయాలి, రామగుండంలో ఎంబటే ఆ డిజైన్ చేసి టెండర్లు వేసి పని ప్రారంభించి ఎప్పటికప్పుడు నిధులు ఆపకుండా ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి ఆర్డర్ ఇచ్చడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వంద కోట్ల పని తొందరలోనే ఇదే లక్ష్మీనగర్ ప్రక్షాళన మొదలు పెడతా ఉన్నాం. అక్కడ ఇలాంటి కంటే పెద్ద కార్యక్రమం పెడతాం. దానికి సంబంధించిన మంత్రులందరినీ పిలిపిస్తాం, ఇక్కడనే ప్రారంభం చేస్తాం. ఏ ఒక్క కాంట్రాక్టర్ కు ఇబ్బంది రాకుండా పనులు చేపించి త్వరితగతిగా పని మొదలుపెట్టి మూడు నెలల నుంచి నాలుగు నెలల్లో ఈ గోదావరి కరి మొత్తం ప్రక్షాళన చేస్తామన్న విషయాన్ని ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా.